ఇప్పుడు రండ్రా, ఎవడ్రా నా కొడుకులు ట్రోల్ చేసిన నా కొడుకులు? రే సినిమా చూడకుండా రివ్యూ చెప్పే అంత అధికారం మీకు ఎవడిచ్చిండ్రా? రే మీ వెనక ఎవడున్నాడో నాకు తెలియదు, కానీ వాడికి మీకు అందరు కలిపి ఒక రోజు ఇస్తా, టైం వస్తుంది నాకు కూడా. ఇప్పుడు చెప్పండి రా, ఇస్మార్ట్ శంకర్ 1 డబల్ ఇస్మాన్ 2 సినిమాలు సేమ్ ఉన్నాయా? సాంగ్స్ సేమ్ ఉన్నాయా? మ్యూజిక్ సేమ్ ఉందా? బ్యాక్గ్రౌండ్ సేమ్ ఉందా? నేను సినిమా చూడకుండా రివ్యూ చెప్పొద్దని ఓపిక పట్టిన ఈరోజు నేను సినిమా చూసినా రివ్యూ చెప్తున్నా. రే దాంట్లో సాంగు దీంట్లో సాంగ్ సేమ్ ఉన్నాయి అన్నారు, సేమ్ డైలాగులు ఉన్నాయి అన్నారు. అవి కానీ ఉంటే నా గొంతు కోసుకొని నేనే చచ్చిపోతారా నేను, ఓకేనా?
భయ్య భయ్య భయ్యా, ఇంత అగ్రెషన్ అవుతున్నావు కదా, ఇంత కోపం పడుతున్నావు కదా, నువ్వు పూరి డైహార్డ్ ఫ్యానా?
మీకు ఇంత భరోసా ఇస్తున్నా నేను. చెప్పయ్యా. యా యా సూపర్ భయ్యా, బాగా మంచి క్వశ్చన్ వేసినావు. ప్రతి ఒక్క hero pan India star, pan India హీరోలు అనుకుంటారు, వాళ్ళందరికీ ఫ్యాన్స్ ఉంటారు, ప్రతి ఒక్క హీరోకు ఫ్యాన్స్ ఉంటారు. కానీ డైరెక్టర్లకు ఎవరైనా ఫ్యాన్స్ ఉన్నా చూసారా భయ్యా మీరు? డైరెక్టర్ పూరి జగన్నాథ్ is fan, విద్య ఫ్యాన్. నా పూరి జగన్నాథ్ అన్న కోసం ఏమైనా చేస్తా భయ్యా నేను.
ఇప్పుడు సినిమా చాలామంది బాగాలేదంటున్నారు, పూరి మార్కు పడిపోయింది అని అంటున్నారు, దానికి నువ్వు ఇచ్చే సమాధానం ఏంది?
అరే బాగలేదండి ఏం భయ్యా, బ్లాక్ బస్టర్ భయ్యా. థియేటర్కి వెళ్ళి చూడు ఖాళీ, ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ హాఫ్ దాకా, ఫస్ట్ అసలు ఇంటర్వెల్ దాకా మీరు కూర్చుంటే చాలు సీట్లో, నేను గ్యారెంటీ రాసిస్తా. బూస్ బంప్స్ ఎట్టు నుంచి వస్తాయో తెలియదు భయ్యా, లేచి డ్యాన్స్ చేస్తాం నిజంగా. ప్రతి సాంగ్ ప్రతి మ్యూజిక్కి రికార్డులు బద్దలు కొట్టేస్తుంది, చెప్తున్నా కదా, 100% సూపర్ ఉంది
మణిశర్మ మ్యూజిక్ ఎట్టనిపించింది మీకు?
బా. నిజంగా సార్ మీకు దండం సార్, నిజంగా ఏం సార్ ఆ మ్యూజిక్ వింటుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి నిజంగా. నా డ్యాన్స్ రాదు కానీ డించికి డించికి అని వెయ్యాలంత ఊపు వచ్చింది, అంత ఎనర్జీ వచ్చేస్తుంది. ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత నా రివ్యూ చూడు ఎలా చెప్తున్నానో. నేను అసలు మామూలుగా అయితే రివ్యూ చెప్పను, ఇంత రియాక్షన్ ఎప్పుడు అవ్వలేదు, నేను ఇంత రియాక్ట్ అవ్వలేదు. కానీ ఈరోజు మంచి కష్టపడి మన పూరి జగన్నాథ్ గారు మంచి సినిమాని మన ముందుకు తెచ్చిండు. మన ఇండియాలో ఏంది భారతదేశం ఆగస్టు 15 రోజు రిలీజ్ చేసిందంటే ఏంది, మన ఇండియా గురించి ఎంత ఆలోచించి ఆయన సినిమా తీసిండు. ఆ సినిమాని చూడకుండానే రివ్యూలు ఇచ్చి ప్రతి ఒక్కటి సినిమా బాగలేదని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అని అడుగుతున్నా నేను.
సరే సరే భయ్యా, ఇప్పుడు పూరి అంటేనే మనకందరికీ గుర్తొచ్చేది డైలాగ్స్ అన్నమాట.
యా
సినిమాలో డైలాగ్స్ ఏ విధంగా ఉన్నాయి? అందులో డైలాగ్ ఒకటి చెప్పాలి మా కోసం.
బతా హై my కోనే శంకర్ ఇస్తాజ్ ఇస్మాన్ శంకర్ అంటాడు. ఇంకోటి గుంజి కొడితే గుడ్డు పగులుతాది అంటాడు భయ్యా. ఏంది భయ్యా డైలాగు? ప్రతి డైలాగ్కి నీ తల్లి మెంటలెక్కిపోతుంది. ఇప్పటికి కూడా నేను మర్చిపోలే డైలాగ్ చూడు, అసలు ఏంది ఆ డైలాగ్ నీ తల్లి. ఇంకోటి అంటాడు, భయ్యా నాతో కిరికిరంటే పోషమ్మ గుడి ముందల పొట్టెళ్ళు కట్టేసినట్టే అంటాడు. అమ్మ ఏంది భయ్యా డైలాగ్స్ చెక్కిపోతుంది.
బాబా రామ్తో పాటు చెప్తున్నావు భయ్యా డైలాగులు మాత్రం. హీరోయిన్ అందాలు ఎట్లున్నాయి భయ్యా సినిమా?
రామ్తో పాటు చెప్తున్నాను కాదు భయ్యా, పూరి జగన్నాథ్కి నేను చెప్తున్నా కదా, మొక్కుతున్నా. అంత మంచి సినిమా నాకు ఈ రోజు ఆగస్టు 15కి ఇచ్చినందుకు thank you sir మీకు.
సరే భయ్యా, హీరోయిన్ కూడా చాలా బాగా చూపించాడంట పూరి జగన్నాథ్, మీకు నచ్చిందా?
బా హీరోని గురించి చెప్పక భయ్యా, నేను సింగిల్ తట్టుకోలేను. ఏంది భయ్యా అందమేంది భయ్యా, నీ అమ్మ పాలకోవ భయ్యా, అది ముట్టుకుంటే మాసిపోయేటట్టుంది. ఎంత అందమైన హీరోని పెట్టి అబ్బా మా రామన్న పక్కన ఆ హీరోని చూస్తుంటే ఇద్దరు జోడి మాత్రం సూపర్.
అంటే మీ ఫ్రెండ్ చెప్పిండు, థియేటర్లో నీ ప్యాంట్ కూడా తడుపుకున్నావంట కదా హీరోయిన్ చూసి
పాయింట్ తడుపుకున్నా ఎవరు భయ్యా నీకు చెప్పింది?
చెప్పిండు, నీతో పాటు వచ్చిండు కదా ఒకతను.
పాయింట్ ఏంది భయ్యా, పాయింట్ షర్టు లోపల జాకీ గాడు కూడా తడిచిపోయాడు భయ్యా.
చెప్పుకుంటే సిగ్గుపోతుంది కానీ నేను చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, ఎందుకంటే నేను ఓపెన్గా ఉంటాను, నీతి నిజాయితీగా ఉంటా భయ్యా. మన పూరి జగన్నాథ్ గారు ఎంతో మందికి మోటివేషన్ ఇచ్చాడు. ఎంతో మంది ఓడిపోతున్నారు, ఫెయిల్యూర్ అయ్యి, అది చాలు. అంటే ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యి, లవ్లో ఫెయిల్ అయ్యి ఎంతో మంది చనిపోతున్నారు. ప్రతి ఒక్కరికి మోటివేషన్ ఇచ్చుకుంటా, ప్రతి ఒక్కరిని ముందుకు నెట్టుకుంటా, ఆయన కింద పడుతున్న లేచి నిలబడుతున్నాడు, ప్రతి ఒక్కరు నిలబెడుతున్నాడు. అలాంటి వ్యక్తిని మీరు ట్రోల్ చేయడం మంచిది కాదు. చాలా మంది ట్రోల్ చేస్తున్నారు భయ్యా. 5 లక్షల మంది, 6 లక్షల మంది ఫాలోవర్స్ రాగానే ప్రతి ఒక్కరి సెలబ్రిటీ, నేను ఏది చెప్పినా ప్రతి ఒక్కరు నమ్ముతారు, పిచ్చిపుకోవాలనుకుంటున్నారు జనాలు.
సరే భయ్యా, పూరికి అందరూ ఏం సలహా ఇస్తున్నారంటే పూరి సార్కి ఇంకా నువ్వు డెవలప్ కావాలా, సినిమా ఇంకా నేర్చుకోవాలా అని చెప్తున్నారు.
అరే నేర్చుకోవాలని భయ్యా, ఇంత మంచి సినిమాలు ఇస్తుంటే.
దీని గురించి నువ్వేమడుగుతావు?
ఇప్పుడు ఇస్మార్ట్ శంకర్ 1 హిట్ కొట్టిండు, బ్లాక్ బస్టర్. ఇప్పుడు 2 కూడా బ్లాక్ బస్టర్ కొట్టిండు, పార్ట్ 2 కూడా, పార్ట్ 3 కూడా ఉంది, ఇంకా పార్ట్ 4 కూడా రావచ్చు. దానికోసం ఎదురు చూస్తున్నా 3 ఎప్పుడు వచ్చిందని.
అవునా?
లాస్ట్లో ఒక డైలాగ్ చూసారా భయ్యా? క్లైమాక్స్ ఫైట్లో ఒకటి ఉంటుంది, విన్నారా?
నేను చూడలే భయ్యా ఇంకా సినిమా.
చూడలేదా?
ఆహా.
చూడండి ఒక్కసారి మీరు సినిమా చూస్తే ఈ క్వశ్చన్ మీరు అయ్యారు భయ్యా.
తప్పకుండా భయ్యా, నువ్వు చెప్పిన రివ్యూ కోసమైనా పోయి నేను సినిమా చూస్తాను భయ్యా.
అంత బాగుంది భయ్యా సినిమా నిజంగా.
క్లైమాక్స్ మీకు ఎట్లా అనిపించింది భయ్యా? క్లైమాక్స్ అందరూ చాలామంది చాలా బాగుందని చెప్పినారు.
క్లైమాక్స్ మాత్రం సూపర్ భయ్యా నిజంగా. మన భారతదేశం గురించి ఆలోచించి, ముఖ్యంగా ప్రజల గురించి, ఫ్యామిలీ సూపర్ ఎంటర్టైన్మెంట్ మూవీ భయ్యా ఇది. ఎందుకంటే ఒక్కరి గురించి ఆలోచించి సినిమా తీయడు భయ్యా మా పూరి జగన్నాథ్. ఎందుకంటే ఫ్యామిలీ గురించి ఆలోచించండి, ఇక్కడ లవర్స్ గురించి, ఇక్కడ ఫ్రెండ్స్ గురించి, ప్రతి ఒక్కరు కలిసి ఈ మూవీని చూడాలి, వాచ్ చేయాలి, సంతోషంగా ఎంజాయ్గా ఎలా వచ్చిరో, మీరు ఎంత ఎనర్జీగా అయితే ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఈ సినిమా చూడాలని వచ్చిరో అదే విధంగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు కాలర్ ఎత్తుకొని మరి వెళ్తారు భయ్యా. ఇది మాత్రం పక్కా నేను రాసిస్తా.
ఇంకో విషయం భయ్యా, ఈ స్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ శంకర్ 2లో ఫైట్లు ఎక్కువ అయిపోయినాయి అని చెప్పి చాలామంది ట్రోల్ చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
భయ్యా ఫైట్లు ఎక్కువ అంటే భయ్యా కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి భయ్యా. ఫ్యామిలీ ఇప్పుడు నిజంగా మీరు ఫైట్లు అంటున్నారు, ఇప్పుడు ఒక తల్లిని చంపేసినప్పుడు ఒక కొడుకు ఎలా ఉంటాడు భయ్యా రియాక్షన్? ఇప్పుడు మీ తల్లిని, కన్న తల్లిని చంపేస్తే నీ కళ్ళ ముందు నేను చంపేసిన అనుకో, నన్ను చంపుతావా చంపవా?
సంపుతా.
ఎప్పటికైనా నన్ను ఎత్తికి మరీ చంపుతావు కదా. అదే విలను ఆయన ఎవరో తెలుసా? ఇస్మార్ట్ శంకర్లో ఉన్న విలన్ ఎవ్వరికి తెలియదు, కానీ ఇస్మార్ట్ శంకర్, డబల్ ఇస్మార్ట్ శంకర్లో ఉన్న విలన్ ఇండియా మొత్తానికి తెలుసు, సంజయ్ దత్ కదా.
ఆయన యాక్టింగ్ ఎట్లా అనిపించింది మీకు?
ఆయన రామన్న వాళ్ళ తల్లిని చంపేస్తారు, అది పగబట్టి మనోడు ఎప్పటికైనా ఎత్తికి ఆయన చంపాలనేది ఆయన గోల్, అర్థమైందా? ఆయనను చేరుకోవడానికి వెళ్ళి అడుగు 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 ఒక మెట్టు మెట్టు ఎదుక్కుంటా ఆయన దగ్గర చేరుకుందామని చూస్తాడు. ఎందుకంటే ఆయన పెద్ద గ్యాంగ్స్టార్ అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మన చిన్న చిన్న రౌడీలు ఉంటారు కదా ఆయన కింద, వాళ్ళందరూ ఈయన అటాక్ చేస్తుంటారు, కొడుతుంటారు. దానివల్ల సిచ్యువేషన్ వల్ల వాళ్ళని కొట్టాల్సి వస్తుంది. అంతేగాని ఫైట్లు ఎక్కువ ఏం లేదు భయ్య. నిజం చెప్పాలంటే ఫైట్లు ఏడ ఉండాలో ఆడే ఉన్నాయి. సాంగ్స్ కానీ, ఐటమ్ సాంగ్స్ కానీ, ఫ్యామిలీ సాంగ్స్ కానీ, లవ్ సాంగ్స్ ప్రతి ఒక్కటి ఉంది.
సంజయ్ దత్ యాక్టింగ్ మీరు మెచ్చుకుంటారా లేకపోతే?
సంజయ్ దత్ యాక్టింగ్ మెచ్చుకుంటాను భయ్య. ఎందుకంటే నిజంగా డబల్ ఇస్మాన్ అంటే నేను అనుకున్నా రామన్ననే డబల్ ఇస్మాన్గా ఉంటాడు, ఇద్దరు కలిసి రామన్న డబుల్గా ఉంటారు అనుకున్నా. కానీ సంజయ్ దత్ మన రామన్న ఇద్దరు కలిసి డబల్ ఇస్మార్ట్ శంకర్ ఇద్దరు కలిసిపోయారు. లాస్ట్లో క్లైమాక్స్లో మాత్రం దుమ్ము లేపేసిండు భయ్యా, నిజంగా
ఓకే భయ్యా. రామ్ ఫ్రెండ్గా గెటప్ సీను కూడా చేసిండు, దీని మీద మీ అభిప్రాయం? ఆయన యాక్టింగ్ ఎట్లా అనిపించింది మీకు?
సూపర్ అనిపించింది. ఇంకోటి భయ్యా, క్లైమాక్స్ ఫైట్లో ఒకటి చెప్తాడు, నార్త్ ఇండియా సౌత్ ఇండియా కాదు, మాది ఆల్ ఇండియా, మా ఇండియన్ ముక్కలు చేయాలని చూస్తే మిమ్మల్ని కోస్తాం, ఎవర్రా వాడు అంటాడు భయ్యా రామన్న.
ఎక్సలెంట్ భయ్యా, సూపర్.
ముందుగా ఆలీ గారి గెటప్ ఈ సినిమాలో చాలా బాగుంది.
<laughs> మా అమ్మ నవ్వుకోలేక చచ్చాను భయ్యా నేనైతే. అలీ గారు గెటప్ నిజంగా ఎన్నో సినిమాలు చూశాను. మామూలుగా
అదేదో డైలాగ్ చెప్తాడు కదా, ఆ డైలాగ్ చెప్తారా మా కోసం?
ఓ లుంజీ లుంజీ అంటాడు, లుంజా అంటాడు, లూంజా అంటాడు భయ్య.
మసూందర్ లూంజా అంటాడు.
ఆయన డైలాగ్ నేను చెప్పలేను భయ్య, ఎందుకంటే సూపర్ కామెడియన్ ఆయన. వామ్మో, ఆయన డైలాగ్ మైండ్కి ఎక్కడం చాలా కష్టం భయ్యా.
ఓకే భయ్యా, ఓవరాల్గా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అంటావు.
ఓవరాల్గా మాత్రం బ్లాక్ బస్టర్ సూపర్ హిట్. ఇంకోటి భయ్యా, నేను ఒకటి చెప్పదలుచుకుంటున్నా, మన ప్రొడ్యూసర్ ఎవరు, చార్మి గారు మేడం, మీకు దండం అండి. ఎందుకు చెప్పనా, ఇక నిన్న నేను అనుకున్నా మీ సినిమాలో ఒకప్పుడు హీరోయిన్గా చూశాను మిమ్మల్ని, మీరు ఎందుకు వస్తలేరు హీరోయిన్ కానీ ఎదురు చూశాను. కానీ ఈరోజు డబుల్ ఇస్మార్ట్ శంకర్ సినిమా చూసినాక మీరు ప్రొడ్యూసర్గా ఉండడమే కరెక్టు. ఎందుకంటే మీరు సూట్ కేసులు పట్టుకొని రావడానికి సరిపోవు మేడం, పెద్ద పెద్ద లారీలు పెద్ద పెద్ద ట్రక్కులు రావాల్సిందే, కట్టలు కట్టలు ఇంకా లెక్క పెట్టుకుంటూనే ఉండాలి మీరు. నిజం చెప్తున్నా, సూపర్ సినిమా మాత్రం highlight. All the best.
Okay భయ్యా, thank you.
Thank you భయ్యా.